బలి కోరిన వజ్రాలు. బెనర్జీ ఆ కోటలోకి ప్రవేశించాడు. అక్కడ విలువైన వజ్రాలు. ఆ వజ్రాలను తాకగానే ఒక్కసారిగా ఊహించని హఠాత్ పరిణామం. వజ్రాలు బలి కోరితే బలి కోరిన వజ్రాల కథ. బెనర్జీకి ఎదురైన అనుభవం ఏంటి? బెనర్జీ ఏమయ్యాడు? కపాడియా ఆ కోటలోకి వచ్చి ఏం చూశాడు? హారర్ కథలను ఇష్టపడే వారి కోసం ఈ ఆదివారం బలి కోరిన వజ్రాలు హారర్ స్టోరీ. ఈ స్టోరీని ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఇలాంటి విశేషాలు విషయాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఊహకు అందని సంఘటనలు జరుగుతాయి, కొన్ని మిస్టీరియస్గా మిగిలిపోతాయి. ఉత్తరప్రదేశ్లోని కర్కోట కోట చాలా భయంకరమైందని, అక్కడ ఇలాంటి సంఘటనలు జరుగుతాయని తెలిసిన సంఘటనల ఆధారంగా రచయిత్రి రాసిన ఈ కథలోని సంఘటనలు మన ఒళ్ళు జలదరించేలా చేస్తాయి. ఇక కథలోకి వెళ్దాం.
అది అర్ధరాత్రి సమయం. చుట్టూ భయానక వాతావరణం. ఎప్పుడేం జరుగుతుందో తెలియని భయానక పరిస్థితి. దూరంగా వింత వింత శబ్దాలు, దెయ్యాలు ఒళ్ళు విరుచుకుంటున్నట్టు, విచిత్రమైన ఆకారాలు అక్కడ సంచరిస్తున్నట్టు. బెనర్జీకి పర్యాటక ప్రదేశాలంటే చాలా ఆసక్తి ఎక్కువ. అందులో భాగంగానే ఒక అటవీ ప్రాంతానికి బయలుదేరాడు. అక్కడున్న చెట్టు చేమలను పరిశీలిస్తూ వాటిని తన దగ్గరున్న అత్యాధునిక డిజిటల్ కెమెరాతో అడవి పక్షుల అరుపులు రికార్డ్ చేస్తూ చాలా దూరం వచ్చేశాడు. అలా తిరుగుతున్న బెనర్జీకి కొద్ది దూరంలో ఒక కోట కనిపించింది. ఆ కోట దూరం నుండి చాలా ఆకర్షణీయంగా అగుపిస్తోంది. ఆ కోటలో ఏముందో చూడాలని బెనర్జీ అక్కడికి నడవడం మొదలుపెట్టాడు. ఆ కోటలోకి వెళ్ళడం ఎంత ప్రమాదకరమో తెలియదు అతడికి. దాపులనే కోట కనిపిస్తోంది. కానీ ఎంత నడిచినా ఇంకా దూరమే అనిపిస్తోంది. ఎండమావిలా భ్రమింపచేస్తోందా? దారి తరగడం లేదు. ఎంత నడిచినా కోట ఇంకా దూరంలో ఉన్నట్లు అగుపిస్తోంది. అలా చాలాసేపు నడిచిన తర్వాత ఎట్టకేలకు ఆ కోటను చేరగలిగాడు బెనర్జీ. అక్కడక్కడ పాడుబడినా కూడా కోట చెక్కు చెదరకుండా ఉంది. బయట నుండి చూస్తే మూడు అంతస్తులతో ఉంది. ఆ కోటకు ఉన్న చిన్న చిన్న బుర్జులు, కిటికీల్లో గబ్బిలాల గుంపులు వేలాడుతున్నాయి. కోటకు విశాలమైన ప్రాంగణం. ఆ ప్రాంగణంలో కత్తులతో యుద్ధాలు చేస్తున్న వందలాది మంది సైనికుల శిల్పాలు. ఆ కోట ప్రాంగణంలో పాడుబడిన కట్టడాలు అనేకం ఉన్నాయి. అవన్నీ చూస్తూ ఫోటోలు తీసుకుంటూ కోట లోపలికి అడుగుపెట్టాడు బెనర్జీ.
అతడు అలా అడుగు పెట్టగానే గుడ్లగూబల గుంపులు మూకుమ్మడిగా గాల్లోకి ఎగిరాయి. తెలియని అసహజ వాతావరణం భయంగొలిపేలా ఆ కోటను ఆవరించింది. ఆ మూడంతస్తుల కోటలో పదుల సంఖ్యలో గదులున్నాయి. కొన్ని గదులకు తలుపులు తుప్పుపట్టి ఉన్నాయి. ఎన్నో రకాల చిత్రపటాలు, సైనికుల దుస్తులు, ఆయుధాలు, పలు రకాల శిరస్త్రాణాలు, ఇలా పలు రకాల వస్తువులతో పాటు గబ్బిలాలు కూడా నివాసం ఉన్నాయి. వాటన్నింటినీ ఫోటోలు తీసుకున్న బెనర్జీ ఇక అక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకుంటూ వచ్చిన దారిలో కాకుండా ఇంకొక దారిలో వస్తూ అనుకోకుండా గోడ మీద ఉన్న మీటను నొక్కేశాడు. అంతే, ఒక్కసారిగా పెద్ద శబ్దం. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అక్కడ బెనర్జీ నిలబడిన చోటు నుండి లోపలికి పడిపోయాడు. ప్రతి గదికి తలుపుల్లేని కిటికీలు. అలా ఒక్కొక్క గదిని పరిశీలిస్తూ వెళ్తున్న బెనర్జీ ఒకచోట ఆగి చూశాడు. అక్కడ భీతిగొలిపే రోదన వినిపిస్తోంది. ఇంకో గది కిటికీలో నుండి చూస్తే ఏదో సమావేశం జరుగుతోంది. అవన్నీ భయం భయంగానే రికార్డ్ చేస్తున్నాడు బెనర్జీ. ఒక్కసారిగా కింద పడిపోయాడు. కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడంతా కటిక చీకటి. తన దగ్గరున్న ఫోకస్ లైట్తో ఆ ప్రదేశాన్నంతా పరిశీలించాడు. అది ఆ కోటకు అంతర్భాగంలో ఉన్న ఇంకొక అంతస్తు అని అర్థమైంది. అక్కడ కూడా పదుల సంఖ్యలో గదులున్నాయి. భీతి గొలుపుతున్న ఆ చీకటి లోకంలో వినిపిస్తున్న ఆ శబ్దాలను భయం భయంగానే రికార్డ్ చేస్తున్నాడు. అక్కడున్న చీకటి గదుల్లో రకరకాల ధ్వనులు, సైనికుల కవాతు, ఏడుపులు, రోదనలు, కత్తుల యుద్ధపు ధ్వనులు, ఇవన్నీ వింటున్న బెనర్జీకి ఒక్కసారిగా వెన్ను నుండి వణుకు బయలుదేరింది. కానీ గొంతులో నుంచి కేక బయటకు రాలేదు. ఆ కేక శాశ్వతంగా మూగబోయిందా? ఈ సంఘటన జరిగిన రెండు రోజుల తర్వాత పురావస్తు శాఖలో కొత్తగా బాధ్యతలు స్వీకరించిన కపాడియా తన సిబ్బందితో కలిసి ఆ కోట ప్రాంగణంలోకి అడుగుపెట్టాడు. అక్కడున్న సైనిక శిల్పాలను పరిశీలిస్తూ అలా వెళ్తుంటే ఒక సైనిక శిల్పం చేయి కపాడియాను తాకినట్టుగా అనిపించింది. ఉలికిపడిన కపాడియా ఆ శిల్పాన్ని చూడగా ఆ శిల్పం చేతిలో కెమెరా ఉంది. తన సిబ్బంది సహాయంతో ఆ కెమెరాలో రికార్డైన శబ్దాలను, దృశ్యాలను వీక్షిస్తున్నాడు కపాడియా.
అందులో అడవిలో ఉన్న శబ్దాలతో పాటు ఆ కోటలో వినిపించిన కనిపించిన శబ్ద దృశ్యాలతో పాటు వజ్రాల గదిలో విరజిమ్ముతున్న కాంతులు, అంతేకాకుండా ఆ గదిలోకి దిగిన ఆకారాలతో కలిసిపోయి వాటితో పాటు గది పైకప్పు నుంచి ఎగిరిపోయిన బెనర్జీ కూడా ఉన్నాడు. అక్కడి నుండి ఎలాగైనా బయటపడాలని ఆ చీకట్లోనే భయంగా చూస్తూ తిరుగుతున్నాడు బెనర్జీ. అంతలో అక్కడ ఒక మూల ఏదో చిన్న వెలుగు కనిపించింది. అక్కడికి వెళ్ళిన బెనర్జీ ఊపిరి పీల్చుకున్నాడు. కారణం, ఆ వెలుతురు ఒక గది నుండి ప్రసరిస్తోంది. తన దగ్గరున్న కెమెరాను రికార్డ్ అయ్యేలా సరిచేసుకొని వెలుతురు వస్తున్న గదివైపు అడుగులు వేశాడు. అక్కడ లోపలికి దిగడానికి మెట్లున్నాయి. ఆ గది లోపల కాంతి మెట్ల మీదుగా ప్రసరిస్తోంది. ఆ కాంతిలో మెట్లు దిగిన బెనర్జీ అక్కడున్న దృశ్యం చూసి అప్రతిభుడయ్యాడు. ఒళ్ళు జలదరించగా అలా నిలబడిపోయాడు. అక్కడ ఆ గది గోడలలో విలువైన వజ్ర వైడూర్యాలు నిక్షిప్తం చేసి ఉన్నాయి. వాటి తాలూకు కాంతి ఆ గదిలో వెలుగులతో నిండిపోయింది. వాటిని చూసిన బెనర్జీ ఆ వజ్రాలను తాకాలని వాటి మీద చెయ్యి వేశాడు. అంతే, ఆ గది పైకప్పును చీల్చుకుంటూ ఆ గదిలోకి కొన్ని ఆకారాలు దిగబడ్డాయి. వింత వింత ధ్వనులతో నృత్యం మొదలుపెట్టాయి. ఇదంతా చూస్తున్న కపాడియాలో ఆసక్తి మొలకెత్తింది. భయం పక్కన ఆసక్తి ఉంటే జరిగే ప్రమాదాన్ని ఊహించని కపాడియా వజ్రాలు ఉన్న గదిలోకి వెళ్ళాడు. బెనర్జీ విషయంలో ఏం జరిగిందో మర్చిపోయాడు. వజ్రాలను చూడగానే వాటిని చేతుల్లోకి తీసుకోవాలనుకున్నాడు. మరోసారి ఆ గది పైకప్పును చీల్చుకుంటూ ఆ గదిలోకి కొన్ని ఆకారాలు దిగబడ్డాయి. కపాడియాను చుట్టుముట్టాయి, తమలో కలిపేసుకున్నాయి. ఇదేమీ తెలియని పురావస్తు శాఖ సిబ్బంది తమ బాస్ కోసం ఎదురుచూస్తూ వజ్రాల గదిలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. కొన్ని సంఘటనలు లాజిక్ దొరకపోవచ్చు, కొన్ని సంఘటనలు మిస్టీరియస్గా మిగిలిపోతాయి. సరైన ఆధారాలు దొరికే వరకు బెర్ముడా ట్రయాంగిల్లా ఈ సంఘటనల అంతు తేల్చడానికి బ్రేవ్ అనే ఆంగ్ల పత్రిక తన రిపోర్టర్లను ఆ అటవీ ప్రాంతానికి పంపించింది. వాళ్ళిప్పుడు ఆ అటవీ ప్రాంతంలోకి ప్రవేశించారు.